హాయ్ అండి, welcome to my channel the foodie vlogs. ఈరోజు మన వీడియోలో మైసూర్ బజ్జీలు లోపల ఉండలు లేకుండా ఎలా వేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ గిన్నె తీసుకొని ఈ గిన్నెతో 2 కప్స్ మైదా పిండి, 1 కప్ వరిపిండి, కొంచెం సోడా, 1.5 కప్ పెరుగు వేసుకుని మెత్తగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని ఫస్ట్ అంతా కలిసేలా కలుపుకోవాలి, వాటర్ వేయకుండా. తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి సాఫ్ట్గా. ఎంతసేపు కలుపుకుంటే అంత సాఫ్ట్గా వస్తాయండి బజ్జీలు. వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని ఒక 2-3 అవర్స్ పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పై బాండి పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఫ్లేమ్ని లో నుండి మీడియంలో పెట్టుకొని ఇలా బజ్జీలు వేసుకోవాలి. మధ్య మధ్యలో గరిటెతో కలుపుతూ వేపుకోవాలి. ఇలా తిప్పుతూ కలుపుకుంటూ వేపడం వల్ల మొత్తం చుట్టూ వేగుతాయండి బజ్జీలు. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకుని తీసేసుకోవడమే. అంతే అండి, టేస్టీగా మెత్తగా లోపల ఉండలేకుండా ఉండే మైసూర్ బజ్జీలు రెడీ. మనం పిండి ఓవర్ నైట్ కనుక నానబెట్టుకుంటే ఇంకా చాలా సాఫ్ట్గా వస్తాయండి బజ్జీలు. చూడండి, నేను బజ్జీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. లోపల ఉండలు కానీ ఉడకకపోవడం కానీ ఏమీ లేదు, చాలా సాఫ్ట్గా ఉడికింది. వీటిని పల్లీ చట్నీతో తింటే చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. Thanks for watching. Video నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.